మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ని సంప్రదించండి ఓం గం గణపతి నమః నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ప్రేక్షకులందరికీ నన్ను ఎంతగానో ఆదరిస్తారు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం నవంబర్ ఫస్ట్ తారీఖు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఎయిత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం అంటే పన్నెండు రాశులు అంటే మ్యాక్సిమం నుంచి మీనరాశి వారు కూడా మనం ఎలా ఉంటే తెలుసుకుందాం అండి ముందు ప్లానెటరీ పొజిషన్ నుంచి ఒక్కసారి చెప్పుకుందాం ముఖ్యంగా గురుడు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉన్నాడు ఆయన ఫలిత నుంచి వక్రగతిలో ఉంటాడు అలాగే కేతు సింహరాశిలో ఉన్నాడు అలాగే శుక్రుడు కూడా మారే రెండో శుక్రుడు తుల తులారాశిలో శుక్రుడు ఉంటే జనరల్గా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫారిన్ కంటే వెళ్తారు చెప్పుకుందాం తర్వాత రవి కూడా నీచ స్థితిలో సప్తమ స్థానంలో అంటే మేము తులారాశిలో ఉండము బుధుడు కూడా ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మనకి తులారాశిలోనే ఉంటాడు అంతేకాకుండా వృశ్చిక రాశిలో కుజుడుతో కలిసినటువంటి బుధుడుతో కలిసిన రవితో కలిసిన శుక్రులు అంటే పదిహేనవ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ నవంబర్ నుంచి రవి మారుతాడు అంటే టూ టైప్గా చెప్పుకోవాలి జా ప్రభావాలని రవి రాశిలో అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు వృశ్చిక రాశిలో ఉంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం అంతేకాకుండా శుక్రుడు కూడా ఉన్నాడండి శుక్రుడు ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ నుంచి చిక్కు రాశిలోకి వస్తున్నాడు ముఖ్యంగా కుజ బూధ రవులు కాంబినేషన్ అదొక ఇంపార్టెంట్ అంతే కాకుండా రాహు సింహరాశిలో వారితత్వ రాశిలో ఉన్నాడు ఆయన చాలా డాక్టర్స్కి చాలా పవర్ పవర్ఫుల్గా ఉంటాడు డా రవి రాహు సారీ గంగాస్థానం కూడా చేయిస్తుంటాడు అలాగే శని శనీశ్వరుడు ఒక్కరి గతిలో మీనరాశిలో ఉన్నాడు అండి మీనరాశిలో ఉంటే శనీశ్వరుడు జనరల్గా ఏంటంటే జలతత్వంలో రాశిలో ఉన్నాడు కాబట్టి నీటి వల్ల ప్రమాదాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అందరికీ కాదు కొంత కొన్ని కొన్ని రాశులు మాత్రమే ఉంటుంది వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ నెల మొత్తం కూడా బాగుందండి శనీశ్వరుడు రాహు ప్రభావమే మీ మీద చాలా బలంగా బాగున్నాయి మంచి ఫలితాలు ఇస్తారు ముఖ్యంగా మీ జా మీ జ అంటే మీ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఐదు ప్లానెట్స్ మీరు రాసిన ఈ నెల మొత్తం కూడా చూస్తాయండి సో చూడడం వల్ల వృషభ రాశి వారికి ఈ నెల మొత్తం కూడా చాలా బాగుంటుంది ముఖ్యంగా శనీశ్వరుని కూడా చూడడం వల్ల కొద్దిగా చికాకులు కోపతాపాలు లేకపోతే అవ్వాల్సిన పనులు అవ్వకపోవడము కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరండి ముఖ్యంగా బుధుడు వలన ప్రభావం వలన సెకండ్ హౌస్ లార్డ్ సప్తమ స్థానం ఉండడం వల్ల మీరు బిజినెస్ ద్వారా ధన సంపాదన ఉండడము భార్యాభర్తల విషయంలో మీరు ధన సంపాదన ఉండడము అలాగే మీ వ్యాపారాల ద్వారా మీ బిజినెస్ల ద్వారా లేకపోతే మీరు కష్టపడడం ద్వారా ధన సంపాదన ఖచ్చితంగా ఈ నెల మెరుగ్గా ఉంటుంది అంతే కదండి బుధుడు ప్రభావం వలన చక్కటి కంఠధ్వని బాగా మాట్లాడే శక్తి ఎక్కువ ఉంటాయి అందుకనే పాటలు పాడేవారు అంటే సంగీత ప్రియులు వాళ్ళకి చాలా బాగుంటుందండి సంగీత ప్రియులు సాహిత్యంలో కూడా ఉన్నవారికి మ్యూజిక్లు నేర్చుకున్న వారికి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అందుకనే చాలా బాగుండమే కాకుండా మీ సినిమా గాయని గాయకుల కంట వస్తుందా వాళ్ళ యొక్క అంటమే దాన్ని కంఠం కూడా మీ దానికి సంబంధించిన కంఠం ఉంటుంది కదా చాలా బాగా పాడతారు మీరు ఎక్కువగా బాగా కలిసి వచ్చే అంశం అని చెప్పచ్చు మొక్క ముఖవర్క్షస్సు చాలా బాగుంటుందండి అందంగా బాగా ఎక్కువ మంచి బాగుంటారు మీరు ఎక్కువగా తెలివితేటలు కలిగి ఉంటారు మీరు అంతేకాకుండా గురు ప్రభావం ఉండడం వల్ల మీరు షార్ట్ జర్నీస్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది మీ తోబుట్టువుల్లో మీ తమ్ముడు గారికి తమ్ముళ్ళు ఉంటారు కదా బ్రదర్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది అర్థం ఏంటంటే వాళ్ళు మీ వల్ల సహాయ సహకారాలు కానీ వాళ్ళ వల్ల మీకు అడ్వైజెస్ కానీ పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాకపోతే కేతు ప్రభావం వల్ల మీకు ఎడ్యు ఎడ్యుకేషన్లో అంటే విద్యలో కొద్దిగా మీకు మీకంటే అంటే అర్థం ఏంటంటే విద్యార్థులకి కొద్దిగా విద్యలో రాణించలేకపోవడానికి అవకాశం ఉంది అంటే మా చదువు మీద శ్రద్ధ తగ్గడం తక్కువ అవ్వడము అవకాశం ఉంది కేతు ప్రభావం వలన తల్లిగారే యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా అద్భుతంగా ఉండదు వాహన యోగం కూడా చాలా తక్కువగా ఉంటుంది ఉంటాయి మన జాతక ప్రకారం ఉంటాయి కానీ కేతు ప్రభావం వల్ల అవి రావాల్సిన టైంలో రావు ఏదైనా పంచమాధిత స్థానంలో ఉన్నట్టుంటాయి అంటే శుక్రుడు బుధుడు బుధుడు కూడా చాలా బాగున్నాడు అంటే సంతానం వలన మీరు డెవలప్ అవుతారు అలాగే మీకు నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ ఉంటుంది అంతేకాకుండా ఈ ఈ నెల మొత్తం కూడా మీ సంతానమే మీ అంటే సంతానం అంటే మీ పిల్లలకి ఎక్కువగా భవిష్యత్ బాగుంటుందండి వాళ్ళ ఉన్నతమైన చదువుల కోసం కూడా దూర ప్రాంతాలకి దూరదేశాలకి వెళ్ళడానికి అవకాశం ఉంది అంతేకాకుండా సాహిత్య రంగంలోనూ సంగీతంలోనూ ఉన్నవారికి వారికి కూడా మ్యూజిక్ డైరెక్టర్స్ అంటాం మనం వాళ్ళకు కూడా ఈ నెల మొత్తం కూడా మంచి మంచి అవకాశాల ద్వారా ధన సంపాదన ఉండి తీరుతుంది డౌట్ లేదు అంతేకాకుండా రవి తా కలిసిన బుధుడుతో కలిసిన శుక్రుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు ఆరోభంలో అంటే సిక్స్త్ హౌస్లో సిక్స్త్ హౌస్లో ఉన్నాడు కదా విమల యోగాన్ని ఇస్తాడు విమల యోగం అంటే అర్థం ఏంటంటే ప్రతి రంగంలోనూ సక్సెస్ అవ్వడము శత్రు భయం లేకుండా ఉండడము రవి కూడా పక్కన ఉన్నాడు భయం లేక పక్కన అంటే అర్థం ఏంటంటే ఆరోభవనం ఉన్నాడు భయం లేకుండా ఉండడము రవితో కలిసిన బుద్ధులు కూడా ఉండడం వలన శత్రు ద్వారా ధన సంపాదన కలగడము అలాగే విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అయిపోవడము ఇవన్నీ చాలా బాగుంటాయండి మీ మేనగారి మేనమామగారు ఉంటారు కదా మేనమామగారి యొక్క పరిస్థితులు కూడా చాలా బాగుంటాయి ముఖ్యంగా మీరు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది శత్రువుల వల్ల మీకు ఏమాత్రం ఇబ్బంది లేదు సంపూర్ణుడు ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశాలే ఎక్కువ ఉన్నాయి ముఖ్యంగా కుజబుధులు ఒక అద్భుతమైన ఉన్నారండి మీకు కుజబుదులతో కలిసిన రవి సప్తమ స్థానంలో ఉన్నారు ఇలా ఉంటే డాక్టర్స్ గాను ఇంజనీర్స్ గాను అలాగే మీకు సంబంధించినటువంటి ఫైనాన్స్ సంబంధించిన విద్యలో కూడా ఫైనాన్స్ సంబంధించిన వాటిలో కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి గురుదృష్టి ఉంది కాబట్టి ఫైనాన్స్ రంగంలో కూడా మీరు ఉంటారండి అంతేకాకుండా మీకు సాంకేతిక విద్య అంటాం సరే టెక్నికల్ ఎడ్యుకేషన్ అది కూడా మీకు బాగా ఉంటుంది అంటే కంప్యూటర్స్ అంటే మీరు కంప్యూటర్స్ ద్వారా మీకు బాగా నాలెడ్జ్ ఉంటుంది అని అర్థమైపోతుంది సప్తమ స్థానం రఘుదులు ఉండడం వల్ల కూడా మీకు ఫైనాన్స్ విద్యలోనే బాగా రాణిస్తారు సూక్ష్మ బుద్ధి కలుగుంటారు మీరు సప్తమస్థానం రఘు ఉండడం వల్ల భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది లగ్నాధిపతి రాష్ట్రాధిపతి అనేటువంటి శుక్రుడు సప్తమంలో ఉన్నాడు ఉండడం వల్ల ఏమవుతుంది ఖచ్చితంగా మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి మీ మీ జాతకాల రీత్యా రాహు కనెక్ట్ అయి ఉంటాడు అప్పుడు మీరు బహుశా విదేశాలకు వెళ్ళడము చదువుకోవడం కోసం వెళ్తారు బిజినెస్ రీత్యా విదేశాలు వెళ్ళడము సరదాగా అక్కడ గడిపి రావడానికి ఎంజాయ్ చేసి రావడానికి కూడా మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది సప్తమ స్థానంలో బతుకులు ఉండడం వల్ల కూడా మంచి డ్రెస్సులు వేసుకోవడము అలాగే బంగారము సినిమా రంగంలోనూ టెలివిజన్ రంగంలోనూ వాళ్ళకి ఉన్నతంగా రాణించడము బ్రహ్మాండంగా ఉంటుంది ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం అయి తీరుతుంది ఎందుకంటే శుక్రుడితో కలిసినటువంటి బుధుడు పర్ఫెక్ట్గా చాలా బాగున్నాడు ఉన్నాడు చాలా బాగున్నాడు కుజుడు కూడా అంటే బుధసు అంటే లగ్న సప్తమాధిపతులు కలిసి మీ రాశిలో వల్ల అనుకున్న సంబంధాలు కోరుకున్న సంబంధాలు చక్కగా ఆనందంగా మీకు వివాహం అవడానికి అవకాశం ఉంది సప్తమ స్థానం అనే స్థానము సక్సెస్ విజయస్థానం అంటాం కదా అందుకని మీ బిజినెస్లో కూడా చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి అంతేకాకుండా మీ రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళకి భాగ్యస్థానం భాగ్యస్థానం ప్రతి మీకు బ్రహ్మాండంగా శనీశ్వరుడు బ్రహ్మాండంగా ఉన్నాడు గురుడు దృష్టి కూడా ఉంది భాగ్యస్థానానికి అలా ఉంటే మీరు తీర్థయాత్రల్లో సంపూర్ణ తీర్థయాత్రలు చేస్తారు మీరు అలాగే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు సముద్ర గంగా గంగాస్థానాలు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీకు ఈ నవంబర్ నెలలో ముఖ్యంగా శివ దర్శనాలు ఎక్కువ ఉంటాయండి కాశీ క్షేత్ర శివ దర్శనాలు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది అంతేకాకుండా మీ రాసి వారికి అంటే జనరల్గా హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశాలు వెళ్ళడము చక్కటి సాంకేతిక విద్య ఎడ్యుకేషన్ ఇంజనీర్స్ ఇంజనీరింగ్ విభాగాలు ఉంటారు తర్వాత వాళ్ళకి చాలా అంటే ఎంఎస్ చేయడం కోసం వెళ్తుంటారు కదా వాళ్ళకి డాక్టర్స్ వ్యక్తిలో ఉన్న వాళ్ళకి వీళ్ళకి భాగ్యస్థానం బాగుంది కాబట్టి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటే చూసుకోండి అంతేకాకుండా దశమస్థానంలో రాహు దశమ స్థానంలో రాహు చాలా బ్యూటిఫుల్గా ఉంటాడండి దశమస్థానం రాహు ఏంటంటే డాక్టర్స్ అది నిజంగా అంటే నిజంగా అంటే అర్థం ఏంటంటే ఈ రా కుంభరాశి అనేది వైద్యస్థానం సంబంధించిన రాశి కూడా అదే రాహు ఉన్నాడు అదే సప్తమ స్థానం రుచిగా రాశి కూడా వై డాక్టర్ సంబంధించిన రాశి కుజుడుతో కలిసినటువంటి బుధుడితో కలిసి రవి ఉన్నాడు అంటే ఏంటంటే ఆపరేషన్స్ కూడా సక్సెస్ చేస్తారు మీరు అని అర్థం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా ఉంటారు అని అర్థం ఇలాగ మీకు రాహు దశమ స్థానంలో ఉండడం వల్ల ఇంకా చెప్పినట్టుగా వైద్య వృత్తిలో బాగా రాణిస్తారండి అంతేకాదండి రాహు ప్రభావం కూడా రాజకీయ రంగంలో కూడా మీరు రాణించడానికి అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి అంటే రాజకీయ రంగంలో ఉన్నటువంటి రాజకీయవేత్తలకి పదవులు రావడము వాళ్ళకి ఫేమ్ రావడం ఫేమ్ రావడము అలాగే వాళ్ళు కూడా ఫ్లైట్స్ అంటే వాళ్ళని కాదండి రాహు దశమానం ఉన్నాడంటే మీకు ఫ్లైట్స్ విమానయోగం ఉంటుందండి విమానాలు ఎక్కి తిరుగుతుంటారు విమాన సంస్థల్లో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది సక్సెస్ రేటెడ్ ఉంటుంది ఉంటుంది అలాగే రాహు కంప్యూటర్స్ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వాళ్ళకి రాహు బలీయంగా ఉంటాడు కాపాడుతాడు కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో మనకి ట్ర ట్రంప్ వచ్చిన తర్వాత ఇంజనీర్స్ అంటే అక్కడ ఉన్న వాళ్ళకి విద్యార్థులకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ వృషభరాశి వారికి మాత్రము అటువంటి ప్రాబ్లమ్స్ తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది ఎందుకంటే రాహు దశమంలో ఉన్నప్పుడు విదేశాల్లో వెళ్ళడానికి విదేశాల్లో ఉన్నతమైన విద్య అభ్యసించడానికి తోడ్పడతాడు అంతేకాకుండా అమ్మవారికి దర్శనాలు చూడికి అభిషేకాలు విష్ణు దర్శనాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంతేకాదండి మీకు లాభస్థానంలో శనిశ్వరుడు లాభస్థానంలో శనిశ్వరుడు అంటే భూలాభము అంటాం అన్నా జన జనరల్ అంటే లాభస్థానంలో కనుక శనేశ్వరుడు నైన్త్ హౌస్ లాడ్ టెన్త్ హౌస్ లాడ్ మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ రావడము నేమ్ అండ్ ఫేమ్ రావడము మీ అధికారులే మీ పై అధికారి పై అధికారులు అంటే మీకు బాసులు మీకు సహాయ సహకారాలు చేసి మీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీ జాతకంలో అంటే మీ రా ఈ నెలలో అంతేకాకుండా పదకొండవ భావంలో కనుక ఈ శనీశ్వరుడు ఉండడం వల్ల గొప్ప ధనవంతుడు కానీ ధనవంతుడి అంటే అర్థం ఏంటంటే మనకి రావాల్సిన డబ్బులు సకాలంలో మన చేతికి వస్తాయి మన చేతి అంటే మనం చేస్తున్న ఉద్యోగం కానీ వ్యాపారం వ్యాపారంలో కూడా రాహు ప్రభావం ఉందంటే వ్యాపారం కూడా బ్రహ్మాండం సక్సెస్ అవుతారు అంటే ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్స్ కాంపోనెంట్స్ ఉంటాయి చూసారా వాటిలో బాగా సక్సెస్ అవుతారండి అంతేకాకుండా భూలాభం కలిగి ఉంటారు భూములు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది కొద్దిగా రాహు శనీశ్వరుడు లాభం స్థానం ఉంటే విద్యలో ఆటంకాలు కలగడానికి కూడా ఆయన అవకాశాలు ఉన్నాయండి అంతేకాకుండా వాహన యోగాన్ని కలిగిస్తాడు సో ఎందుసర శనీశ్వరుడు రాహువు సప్తమ స్థానంలో ఉంటే కుజ బుధ రవులు పర్ఫెక్ట్గా చాలా బాగున్నారు అందుకనే ఈ నెల మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది పడకుండా అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారు